బాబాయ్ నమస్తే. ఎంత మీ వయసు ఎంత?
అరవై రెండు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు విజయవాడలో?
నేను విజయవాడ నుంచి యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నాను.
యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నారు. మరి ఇలాంటి వరద గతంలో ఎప్పుడైనా చూసారా మీరు?
లేదు, అంతకుముందు చాలా వచ్చినాయి కానీ ఇంతలా ఎప్పుడు చూడలేదు. ఇది ఇన్ఫర్మేషన్ ప్రజలకు ఇవ్వడం చాలా రాంగ్ ఇవ్వలేదు, అదొకటే రాంగు. కానీ ఫుడ్ కానీ నీళ్ళు కానీ నెంబర్ వన్గా ఉన్నాయి. ఎక్కడ ఫ్లైఓవర్ కింద నుంచి ఫ్లైఓవర్ అవతల దాకా భారీ వాహనాలు ఆగిపోయినాయి, వాటరు ఫుడ్ అన్నీ. కాకపోతే అది ఎవరికి ఇస్తున్నారో తెలియదు, మొత్తం వేస్ట్ అయిపోతుంది. అది అక్కడ పడవలు అరేంజ్ చేశారు. ఆ పడవల్లోంచి ఇటు నుంచి ఫుడ్ పట్టుకెళ్ళి అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు, వాచ్మెన్లు, వీళ్ళు వాళ్ళందరూ ఉంటారు, వాళ్ళందరికీ అందజేసి అటు నుంచి పేషెంట్ని వాళ్ళందరినీ తీసుకురావాలి. ఈ పడవలు ఎన్ని పెట్టిన వలన ఏమవుతుందంటే వెళ్ళిన ఏరియాకే వెళ్తున్నాయి. వెళ్ళిన ఏరియాకి వెళ్తుంటే అక్కడ దొరికిన వాళ్ళకే సంది అనుకున్న వాళ్ళే యంగ్ మ్యాన్లు ఎక్కుతున్నారు, ముసలి వాళ్ళందరూ అక్కడ ఉండిపోయారు. అధికారులు చేయడంలో నెంబర్ వన్గా చేశారు. ఇది ఒకటి పొరపాటు ఏంటంటే ఇంతలా ఫుడ్ కానీ నీరు కానీ అందించిన వాళ్ళు ఎవరూ లేరు. ఏ ప్రభుత్వం, ఈ chandrababu naidu గారు అంతకుముందు కానీ సీన్ కానీ ఎవరు కూడా ఇంతలా చేయలేదు. ఇప్పుడు చేయగలుగుతున్నారు. బ్రిడ్జి మీద ట్రాఫిక్ బంద్ అయిపోయింది. ఈ లారీల్లో వచ్చిన వాటర్ కానీ లేకపోతే ఫుడ్ కానీ విపరీతంగా వచ్చినాయి, పాల ప్యాకెట్లు అన్నీ.
ఏం అందట్లేదు అంటున్నారు కదా బాబాయ్.
కాక అందట్లేదు కాదు, అందుతున్నాయి.
అసలు
అది ఎలాగంటే వేస్ట్ అయిపోతుంది. అది పట్టుకెళ్ళి ఇవ్వడానికి కెపాసిటీ ఏముందంటే అందులో కంట్రోల్ లేదు. ఏది బ్రిడ్జి మీద కంట్రోలింగ్ లేదు. బ్రిడ్జి కిందకు ఉంది వాటరు, బ్రిడ్జి అవతల బుడమేరు దగ్గర ఏమీ లేదు వాటరు. ఇది సప్లై చేయడానికి ఒక వాహనంలోకి, అదే ఒక పడవలోకి మొత్తం ఫుడ్ గిడ్డు పెట్టి అది పంపించి ప్రతి ఒక్కరికి అందేలాగా ఇచ్చి అక్కడి నుంచి పేషెంట్లు తీసుకొస్తే బాగుండు. ఇప్పుడు అక్కడ ఒకటి కాదు రెండు కాదు పడవలు అరేంజ్ చేశారు.
పడవలు రావటమే లేటుగా వచ్చినాయి, దానివల్ల ఉపయోగం లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కన్నా.
అప్పుడు అధికారులకు ఎన్నో రకాలు చెప్తారు, నాకు అందలేదు నాకు అందలేదు అంటారు. వాళ్ళని కూడా ఊపిరి సలిపినచ్చుకోవాలి. ఇప్పుడు ఈ ఏరియాలో ఈ రోడ్లు రా వచ్చిన వాళ్ళకి ఆ రోడ్లో రావాలంటే టైం పడుతుంది కదా, తిరిగి అటు రావాలంటే. వచ్చిన దాన్ని తిన్నదాన్ని మనం కాదని అనుకోకూడదు. ఎంతసేపు కూడా జీరో మార్కు చూపించాలని అనుకోకూడదు. ఇంత విధానంలో కూడా అప్పుడు కరోనా టైంలో కూడా ఎంతమంది ఎంత ఇదిగా వాడుకున్నారు, ఆదుకున్నారు. మరి ఈ రోజుని అలాగ బటన్ నొక్కగానే ఇలా వచ్చారు. కానీ అది కొద్దిగా ఇబ్బంది అవుతుంది. చిన్నవాడే తింటున్నాడు, తాగినవాడే తాగుతున్నాడు. వాటర్ వాటర్ లేక రెండు రోజుల నుంచి మేము ఉండిపోయి ఈ మూడో రోజు బయటకు వచ్చా. ఈ కృష్ణలంకలో తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరికని ఆశ్రయం కోసం వచ్చా.
మరి ఏమంటారు మరి ఈ రెండు రోజులు మీకు అక్కడ అసలు ఏం అందకుండా చేశారనుకోవచ్చు అంటారా?
ఎందుకంటే ఏం కాదండి, అంటే ఒక వ్యాన్ వస్తుంది, అందులో ఒక వెయ్యి వస్తాయి, కానీ అక్కడ పదివేల మంది ఉంటారు. అందాలంటే కొద్దిగా టైం పడుతుంది. ఆ టైం గురించి ఈ లోపల వాడిని తిట్టుకుని వీడిని తిట్టుకుని ఆ అధికారులు ఈ అధికారులు ప్రతి ఒక్కడు వర్క్ చేస్తాడు. వర్క్ చేసేటప్పుడు ఏముందంటే కొద్దిగా వెనక ముందు అవుతుంది, దాని గురించి మనం అనకూడదు. ఇప్పుడు నా వల్ల మీకు ఇన్ఫర్మేషన్ వాళ్ళకి కలెక్టర్ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, అక్కడి నుంచి పడవ వెళ్ళేటప్పుడు ఇక్కడి నుంచి ఫుడ్ వాటర్ ప్యాకెట్లు పట్టుకెళ్ళిమ్మనండి. ఇచ్చి అటు నుంచి వచ్చేటప్పుడు పేషెంట్ని, చంటి పిల్లల తల్లులు వాళ్ళు ఇంకా ఇప్పటికే ఉన్నారు. వాళ్ళు నేను కళ్ళారా చూసి ఇప్పుడు ఏడు.
మంచి ఆలోచన బాబాయ్, మంచి ఆలోచన. బాధపడదు.